తెలంగాణ పెన్షన్ లబ్ధిదారులకు నమస్కారం. మనకి రేపు రాష్ట్ర వ్యాప్తంగా కొత్త పెన్షన్ల పంపిణీ విషయంపై తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ ఇవ్వడం అయితే జరిగింది. ఇక మనకి కొత్త పెన్షన్ లబ్ధిదారులకు మహిళలకు ఇరవై ఐదు వందల రూపాయలు పెన్షన్ డబ్బులు నాలుగు వేల పదహారు రూపాయలు, ఆరు వేల పదహారు రూపాయలు వివిధ రకమైన పెన్షన్ లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ చూసుకున్నట్లయితే మనకి నాలుగు వేల రూపాయలు, ఆరు వేల రూపాయలు అయితే పంపిణీ చేయబోతున్నారు. మనకి ఎవరైతే వికలాంగులు, ఒంటరి మహిళలు, గీతా కార్మికులు, చేనేత కార్మికులు, వృద్ధులు, ఒంటరి మహిళలు, పెలేరియా, అదేవిధంగా డయాలసిస్ వ్యాధి గలగా పెన్షన్ లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ ఒక మంచి శుభవార్త అని అయితే చెప్పుకోవచ్చు. మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం వాళ్లకు సంబంధించిన ఒక కీలకమైన పెద్ద శుభవార్తలు అనేది విడుదల చేశారు. మనకి ముఖ్యంగా రేపు కొత్త పెన్షన్లు పంపిణీ చేస్తున్నారా లేదా అన్నదానిపై ఈ వీడియో అనేది రికార్డ్ చేయడం అయితే జరుగుతుంది. మనకి అదేవిధంగా పెన్షన్ల సమయం అనేది ఆసన్నం అయితే జరిగింది. ఇక ఈ నెల నుంచి ఈ రోజు నుంచి పెన్షన్ల సందడి అనేది చెప్పుకోవచ్చు. ఇక ఏప్రిల్ నెల ఈ రోజు ఈ రోజు నుంచి మనకి పెన్షన్లు అనేది పంపిణీ చేయబోతున్నారు. ఈ రోజు మనకి నిన్న చూసుకున్నట్లయితే కొన్ని జిల్లాలలో అయితే పెన్షన్లు అనేది పంపిణీ చేయడం ప్రారంభించడం అయితే జరిగింది. సో ఇక దాన్ని చూసుకొని మనకి ఇచ్చిన పెన్షన్ డబ్బులు అవి కొత్త పెన్షన్ డబ్బులా లేదంటే పాత పెన్షన్ డబ్బులు అన్నదానిపై మన సబ్స్క్రైబర్ అనేది కామెంట్ చేయడం అయితే జరిగింది. మనకి దాన్ని బట్టి మనకి ఈ నెల కూడా ఏప్రిల్ నెలలో ఆ కొత్త పెన్షన్లు పంపిణీ చేస్తున్నారా లేదా అన్నదానిపై ఈ వీడియోలో మీకు క్లుప్తంగా అప్డేట్ అనేది అందించడానికి వీడియో అనేది రికార్డ్ చేస్తున్నాను. ఇక ఇంతగానం కష్టపడుతున్నా కూడా మీరైతే ఛానల్ని వీడియోని చూస్తూ కూడా వీడియోని అసలు లైక్ చేయడం లేదు, మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయడం లేదు. సో అటువంటి వారు ఎవరైనా ఉంటే దయచేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని అనేది లైక్ చేయండి. అదేవిధంగా వీడియోని మీ మిత్రులకు, మీ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేస్తే వాళ్ళు కూడా ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకుంటారు కాబట్టి చెప్తున్నాను. ఇక ఇప్పటి వరకు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఎవరైనా ఉంటే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఈ వీడియోని లైక్ చేయండి, వీలైనంత మందికి వీడియోని షేర్ చేయండి, పక్కన ఉన్నటువంటి బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ అనేది పెట్టుకోండి. సో ఇక అప్డేట్లోకి వెళ్ళినట్లయితే తెలంగాణలో కొత్త పెన్షన్ల కోసం చాలామంది పెన్షన్ లబ్ధిదారులు అయితే ఎదురు చూడడం అయితే జరుగుతుంది. కానీ తెలంగాణలో అయితే ఈ కొత్త పెన్షన్లు పంపిణీ విషయంపై మన రాష్ట్ర ప్రభుత్వం ఈ నెలలో కూడా వెనుకడుగు వేసింది వెయ్యి వేసిందని అయితే చెప్పుకోవచ్చు. ఎందుకంటే మనకి గత అంటే నిన్నటి రోజు నుంచి పెన్షన్ డబ్బులు కొన్ని జిల్లాలను అయితే జమ చేశారు. ఇక దాన్ని బట్టి మనకి ఈ ప్రతి నెల ఇచ్చిన విధంగానే మనకి ఈ నెల కూడా పాత పెన్షన్లను అయితే ఇస్తున్నారంట. రెండు వేల రూపాయలు, నాలుగు వేల రూపాయలు. మనకి చూసుకున్నట్లయితే మన జిల్లాలలో అంటే మొదటిగా ఈ రోజు నుంచి ఏ జిల్లాలలో మనకి అంటే రేపటి నుంచి ఏ ఏ జిల్లాలలో ఈ పెన్షన్లు అనేది పంపిణీ చేస్తున్నారని చూసుకున్నట్లయితే మనకి మొదట హైదరాబాద్ చుట్టుపక్కల ఉన్నటువంటి జిల్లాలు మేడ్చల్, మల్కాజ్గిరి, రంగారెడ్డి, సంగారెడ్డి, మేడ్చల్, కరీంనగర్, నల్గొండ, సిరిసిల్ల, మంచిర్యాల, సూర్యాపేట్, హన్మకొండ, ఆదిలాబాద్, నిర్మల్, సిద్దిపేట, నిజామాబాద్ వంటి జిల్లాలలో రేపు పెన్షన్ల పంపిణీ అనేది ఉండబోతుంది మనకి. అదేవిధంగా పెన్షన్ డబ్బులు కట్ కాకుండా మీ ఖాతాలో జమ కావాలంటే ఖచ్చితంగా మీ బ్యాంక్ ఖాతా అనేది ఒకసారి చెక్ చేసుకొని ఎన్పిసిఐ లింక్ మరియు ఈకేవైసీ అప్డేట్స్ అనేది చేయించుకొని అయితే ఉండండి. అదేవిధంగా ఎవరైతే పెన్షన్ లబ్ధిదారులు అర్హులై ఉన్నటువంటి ఎవరైతే ఉన్నారో మహిళలకు ఇరవై ఐదు వందల రూపాయలు, కొత్త పెన్షన్లు నాలుగు వేల పదహారు రూపాయలు, ఆరు వేల పదహారు రూపాయలు ఎప్పటి నుంచి ఇస్తారనేది చాలామంది అయితే అడుగుతున్నారు. సో ఆ పెన్షన్ డబ్బులు మనకి ఎస్టిమేట్ ప్రకారం మే నెల ముప్పై ఒకటో తారీఖు లేదంటే జూన్ మొదటి వారం నుంచి ఆ కొత్త పెన్షన్లు ఇవ్వడానికి చాలా వరకు అయితే అవకాశాలు అయితే ఉన్నాయని అయితే మీరు ఇక్కడ గమనించవచ్చు. సో ఇక ఈ రోజు ఉన్న కీలకమైన అప్డేట్స్ అయితే ఇవి. Thank you guys.